హాయ్ అండి, ఇప్పుడు మనం bonda chatni తయారు చేసుకుందాం. కావలసినది గోధుమ పిండి లేదా మైదాలో జీలకర్ర, ఉప్పు, సోడాపొడి వేసి ఒక గంట ముందు నానబెట్టాలి. తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, పచ్చిమిర్చి కట్ చేసుకొని కలిపి పెట్టాలి. ఒక గంట, గంటన్నర వరకు బాగా నాననివ్వాలి. అంతవరకు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. బోండాలోకి కావాల్సిన చట్నీ: పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి ఒక కడాయిలో వేయించుకొని పెట్టాలి. తర్వాత చట్నీకి కావాల్సినవి పచ్చిమిర్చి, బుడ్డలు, పప్పుల పిండి, ఉప్పు, తగినంత ఉప్పు. వీటిని మిక్సీ వేసుకోవాలి. తర్వాత చట్నీ రెడీ అవుతుంది. తర్వాత దాంట్లోకి పోపు రెడీ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసి, కరివేపాకు వేసి తాలింపు పెట్టాలి చట్నీలోకి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ముందుగా మనం నానబెట్టిన పిండిని బోండాలుగా వేసుకోవాలి. నిదానంగా వేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదా లోపల ఉడకదు. సిమ్లో పెట్టి నిదానంగా బోండాలు రౌండ్ షేప్లో వచ్చేలాగా వేసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత ఆ బోండాలని జాలిగంటతో తిప్పాలి. అంతే, bonda chatni రెడీ. ఈ స్నాక్స్ మాదిరి బాగుంటుంది. టిఫిన్ మాదిరి లేదా స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. అంతే. Thanks for watching.